నారద మహాముని శ్రీ మహావిష్ణువు అంతటా శ్రీ మహావిష్ణువు నీ యొక్క స్వార్థ ప్రయోజనాల కోసం కాకుండా లోకహిత అదియే సత్యనారాయణ స్వామి వ్రతము, ఆ వ్రతాన్ని కలుగుతుంది అని చెప్పి వ్రత వృత్తాంతాలతో కూడా ఒక ప్రశ్న వేశాడు. స్వామి వ్రతమున్నదని చెప్పి మరలా ఇంకొక ప్రశ్న వేశాడు. తీసుకొని ఆ కలిసి మీద వేయండి అమ్మా. ఇచ్చారమ్మా, ఇచ్చారు. కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినా శ్రీ వెంకట నివాసాయ శ్రీమాత సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. మంగళ నీరాజనం సమర్పయామి. స్వామినః మంగళ నీరాజనం సమర్పయామి. చివరి వరకు వినపడుతుందా? చెప్పబడింది అనే వృత్తాంతమంతా కూడా మనకి మొదటి కథ తెలియజేసింది. అట్లనే రెండవ కథ స్వామి యొక్క వ్రతం చేస్తే ఏం ఫలితం కలుగుతుంది అనే వృత్తాంతం అంతా కూడా రెండవ కథ మనకి తెలియజేస్తుంది. ఆ చేసిన తెలియజేస్తుంది.